టాలీవుడ్లో సినిమాల నిర్మాణం, రిలీజ్ ఒక ఎత్తైతే వాటి ప్రీ రిలీజ్ ఈవెంట్ మరో ఎత్తు. ఆయా సినిమాల పట్ల బజ్ని క్రియేట్ చేయడంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ కీలక పాత్ర పోషిస్తుంది. సినీ హీరోల ఫ్యాన్స్కి రిలీజ్ పైన ఉన్న ఆసక్తిని ప్రీ రిలీజ్ ఈవెంట్స్ ప్రతిబింబిస్తాయి. Pawan Kalyan Bheemla Nayak cinema pre release ఈవెంట్కి భారీ హైప్ వచ్చిన సంగతి తెలిసిందే. యూట్యూబ్లో అత్యధిక లైవ్ స్ట్రీమింగ్ దక్కించుకుని రికార్డుని సృష్టించింది. ఆ తర్వాత వచ్చిన పెద్ద సినిమాలు ఈ రికార్డుని బ్రేక్ చేయలేకపోయాయి. ప్రభాస్ రాధేశ్యామ్ కూడా ఈ రికార్డుని క్రాస్ చేయలేకపోయింది. ఎన్టీఆర్, రామ్ చరణ్ నటించిన మల్టీ స్టారర్ ట్రిపుల్ ఆర్ సైతం ఈ రికార్డుని టచ్ చేయలేకపోయింది. చిరంజీవి, రామ్ చరణ్ నటించిన ఆచార్య పరిస్థితి కూడా ఇంతే. సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన సర్కారు వారి పాట ఈ రికార్డుని బ్రేక్ చేస్తుందని అందరూ భావించారు. ఈ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ని కూడా యూట్యూబ్లో భారీగానే చూశారు. కానీ Bheemla Nayak pre release event వ్యూస్ని సర్కారు వారి పాట ప్రీ రిలీజ్ ఈవెంట్ బ్రేక్ చేయలేక కొద్దిలో మిస్ అయింది. ఈ టాపిక్ ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.